జూబ్లీహిల్స్ ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న కొద్దీ అందరిలోనూ ఉత్కంఠ పెరుగుతోంది. చాలామంది ఫోన్లు చేసి మీరు గ్రౌండ్లో తిరిగినారు కదా, ఎట్లుంది, ఏ పార్టీ గెలుస్తుంది, ఏ పార్టీకి పాజిటివ్ ఉంది, ఓటర్లు ఏమంటున్నారు, సర్వేలు ఏమో చాలా డిఫరెంట్గా చెప్తున్నాయి, ఓ మూడు నాలుగు సర్వేలేమో బీఆర్ఎస్ అంటున్నాయి, ఓ నాలుగు ఐదు సర్వేలేమో కాంగ్రెస్ అంటున్నారు, మీరు గ్రౌండ్లో తిరిగినారు కదా, గ్రౌండ్లో తిరిగిన మీకనేమన్నా క్లారిటీ ఉందా అనేటువంటిది. నిజంగా చెప్పాలంటే జూబ్లీహిల్స్ అంటే కొద్ది రోజుల నుంచి దాదాపు ఒక లాస్ట్ పార్లమెంట్ ఎలక్షన్స్, అంతకుముందు అసెంబ్లీ ఎలక్షన్స్, ఈ బైపోలు ఈ బైపోలు వచ్చే వరకు ఇంకా చాలా ఓటర్ల మనస్తత్వం చాలా చేంజ్ అవుతుందని అయితే చెప్పాలి. ఇట్లా తిరుగుతుంది. అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు మనకి అట్లీస్ట్ కొంచెం క్లారిటీ ఉండే, ఈ పార్లమెంట్ ఎలక్షన్స్ అప్పుడు కొంచెం క్లారిటీ తగ్గింది. ఈ జూబ్లీ బైపోల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి వచ్చే వరకు ఇంకా క్లారిటీ తగ్గిందని చెప్పాలా. అంటే ఓటర్ల క్లారిటీ తగ్గలే, వాళ్ళు ఎవరికి ఏదమనేటువంటిది క్లారిటీ ఉంది, కానీ సర్వే సంస్థలకు చెప్పేటువంటి మాట క్లారిటీ చెప్పట్లేదు. అంటే గ్రౌండ్లో నేను తిరిగినటువంటి అనుభవం చెప్తా. మనం వెళ్ళి ఫస్ట్ కెమెరా మైక్ పెట్టేసి అన్నా ఏమనుకుంటున్నారంటే ఒక హండ్రెడ్ మెంబర్స్ని రీచ్ అయితే ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ చెప్పడానికి ఇష్టపడలే, ఓ ట్వంటీ టు థర్టీ పర్సెంట్ చెప్పడానికి ఇష్టపడలే. తర్వాత కొద్దిమంది ఓ seventy percent sixty five to seventy percent చెప్పారు. వాళ్ళు చెప్పి చెప్తున్నది ఏంటంటే ఎవరికి వేస్తారనంటే ఈ పార్టీకి వేస్తే బాగుంటుంది, ఈ పార్టీ గెలిస్తే బాగుంటుంది, ఈ అభ్యర్థి అయితే బాగుంటాడు. వాళ్ళ చెప్పడంలో నాకు ఎందుకో కొంచెం ఆర్టిఫిషియల్గా అనిపించి మళ్ళీ కెమెరా బంద్ చేయించి అన్న ఇప్పుడు నిజం మాట్లాడుకుందాం ఎట్లుందంటే కష్టం అన్నా, చాలా ఇబ్బంది అన్న, ఇట్లా నెగిటివ్ ప్రచారం అయితే జరుగుతుందన్న పలానా అభ్యర్థి మీద, ఆ పలానా అభ్యర్థి మీద, పలానా పార్టీ మీద. అంటే ఆన్ స్క్రీన్కి ఆఫ్ స్క్రీన్కి చాలా డిఫరెన్స్ వస్తుంది. మళ్ళీ ఇది నిజమేనా జరుగుతుందా అని చెప్పేసి కొన్ని దగ్గరికి వెళ్ళి మేము సర్వే టీం నుంచి వచ్చినామండి అంటే ఫస్ట్ ఏ పార్టీ సర్వే అని అడుగుతారు అన్నట్టు. అంటే చాలామందికి చాలా క్లిస్టర్ క్లియర్గా తెలిసిపోయింది అన్నట్టు, ఈయన పలానా పలానా పార్టీ వాళ్ళు సర్వే చేస్తున్నారు, పలానా పార్టీ వాళ్ళు సర్వే చేస్తున్నారు. మనం చెప్పిన న్యూట్రల్గా మనం ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళం కాదంటే అట్లానా ఇట్లా ఉన్నట్టుంది బిడ్డ, ఇట్లా ఉన్నట్లుంది అన్న, ఇట్లా ఉన్నట్లుంది తమ్మి అని చెప్పేటువంటి నేపథ్యం. అంటే అక్కడ కూడా క్లారిటీ లేదు. అంటే కెమెరా పెడితే ఒక రకమైనటువంటి ఆన్సర్ వస్తుంది, నేను సర్వే టీం అంటే ఒక రకమైనటువంటి ఆన్సర్ వస్తుంది. ఇంకా కొంచెం ముందుకెళ్ళి అసలు న్యూట్రల్గా ఏముంటుంది అని చెప్పేసి కామన్ పీపుల్గా మనం వెళ్తూ వెళ్తూ బాటలో పోతూ అన్న ఎట్లుంది అయ్యానో చాయ్ పాయింట్ దగ్గరనో లేకపోతే ఆటోలోనో లేకపోతే మెట్రో ట్రైన్లనో లేదనుకుంటే ఆడాడ ఫుడ్ తింటూ మాట్లాడితే అసలు అది ఇంకా చాలా డిఫరెంట్ ఉంది. అంటే ఓటరు ఓటర్ క్లారిటీ లేడా, లేదనుకుంటే మాకు వచ్చే ఆన్సర్ క్లారిటీ లేదా అనేటువంటిది కన్ఫ్యూజన్లు పడ్డది. అందుకే ఓ సంస్థ ఇచ్చినటువంటి సర్వే ఓ రకంగా ఉంది అని చెప్పాలి. అంటే సర్వే సంస్థలు తీసినటువంటి శాంపుల్స్ అయితే తప్పు కాదు. చాలామంది ఏమంటున్నారంటే కొద్దిమంది పెయిడ్ చేయొచ్చు, ఎందుకంటే రాజకీయం అంటేనే పెయిడ్ కదా, రాజకీయం అంటేనే పెయిడ్ కదా. వాళ్ళకి సంబంధించినటువంటి ఇప్పుడు సోషల్ మీడియాలో ఆయన వీరుడు, ధీరుడు, శూరుడు, ఆయన అట్లా చేసిండు, ఇట్లా చేసిండు, ఆమె అట్లా చేసింది, ఇట్లా చేసింది, ఆ పాట అట్లా చేసింది, అదంతా పెయిడే కదా. సో సరే ఎలక్షన్ టైం కాబట్టి పెయిడ్ వాళ్ళు పెట్టుకుంటారు, పెట్టుకొని సర్వే చేసుకుంటారు. ఆ మాట పక్కన పెడితే న్యూట్రల్గా పోయినటువంటి సిచ్యువేషన్లో మాత్రం చాలా తేడా అయితే అనిపించింది. మరి ఓ సంస్థ ఓ రకంగా ఎందుకు రిజల్ట్ ఇచ్చిందంటే ఆ గ్రౌండ్లో తిరిగినది కాబట్టి, అనుభవం ఉంది కాబట్టి నేను చెప్తున్నా అన్నట్టు. అంటే మనం సర్వే టీం అన్నప్పుడు వచ్చినటువంటి శాంపుల్స్కు నేను కామన్ మ్యాన్ అడిగినటువంటి శాంపుల్స్కి almost sixty fifty percent difference అయితే కనిపిస్తోంది. జనాలు ఇట్లా చెప్పేస్తున్నారు, కామన్ మ్యాన్ అంటే గిట్లుంది బిడ్డ, ఇట్లా ఈ పార్టీకి వచ్చేటట్టుంది, లేదంటే ఈ పార్టీకి ఇట్లా సిచ్యువేషన్ ఉంది బిడ్డ, ఈ మూడేళ్ళు లేదా అన్నటువంటి మాటలు అయితే వినిపిస్తున్నాయి. కొన్ని చోట్లనేమో అంటే దాదాపు మనం సర్వే రిపోర్ట్ ఇచ్చినాం, జిందగీ మీడియా చేసినటువంటి సర్వే టీం ఇచ్చినాం, మిగిలిన వాళ్ళ సర్వే రిపోర్ట్స్ని కూడా మనం అనాలసిస్ చేసినప్పుడు ఆల్మోస్ట్ మన సర్వేలో దాదాపు nine to ten percent nine to ten percent silent voters అని ఇచ్చిన, అన్డిసైడెడ్ ఓటర్స్. వీళ్ళు ఆల్మోస్ట్ ఇంకా ఫిఫ్టీన్ సిక్స్టీన్ పర్సెంట్ కూడా అన్డిసైడెడ్ ఓటర్స్ అయితే ఇచ్చినటువంటి నేపథ్యం ఉంది. అంటే చాలా చాలా ఏమంటారు గుంబనంగా, అంటే లోపట ఏముందో తెలియదు వాళ్ళకి ఓటర్లకి. వాళ్ళ ఆన్సర్స్ ఎట్లున్నాయంటే వీళ్ళు రాసిన నిజంగా పెళ్లి చేసి పంపించడమే మన వరకు ఉంటుంది, అబ్బాయి ఊడతాడా అమ్మాయి ఊడతాడా మనం ఎట్లా చెప్తామే అంటే ఓటేస్తామే, నేనేసే ఓటు నేను వేస్తా, ఆడ ఎవరు గెలుస్తుందని నేను ఎట్లా చేస్తా, పెళ్ళి అయితే చేసి పంపుతాం, పిల్లాడు ఊడతాడా పిల్ల ఊడతాడా అని ముందే అడిగితే ఏం చెప్తామే అని అన్నోళ్ళు కూడా ఉన్నారు అన్నటువంటిది. ఇక ఓ ఓటర్ని గుచ్చి గుచ్చి అడిగితే అంతా ఎటువైపు వేస్తే నేను అటే. జనరల్గా ఏంటంటే ఎలక్షన్ ముందు రోజు ఈ పార్టీ పలానా పార్టీ గెలుస్తుందంట, పలానా పార్టీలు గట్టిగా ఇచ్చిండ్రంట అన్నటువంటి నేపథ్యంలో పడేటువంటి ఓట్లు ఉంటాయి కదా, సేమ్ అట్లాంటిది అన్నటువంటిది. ఇక మనసులో ఏముందో మాత్రం చెప్పలేదు. ఇంతకు యువతరం కొందరు ఏ పార్టీకి ఓటేస్తారని చెప్తే ఓ మెకానిక్ షాప్లో అడిగితే ఎవరికి వేస్తే మాత్రం ఏ లాభం అని వ్యాఖ్యానించాడు. ఇంకో ఆయనేమో మా బస్తీలో పెద్ద మనిషి ఎవరికి చెప్తే వాళ్ళకి వేస్తాం, ఈసారి ఇంకా చెప్పలేదన్నటువంటిది. అంటే కాలనీ బస్తీ పెద్ద మనుషులు ఉంటారు కదా, ఆ పోల్ మేనేజ్మెంట్ రోజు లేదంటే పలానా పార్టీ నుంచి వచ్చేటువంటి తాయిలాలో వాళ్ళు ఏం చేస్తారంటే గంప గంపగుత్తగా అంటే ఈ కమ్యూనిటీ ఓట్లు పదివేల ఓట్లు ఉన్నాయి, ఆ లీడర్ని పట్టుకొని ఈ పదివేలకు మీకు కావాల్సినప్పుడు రేపు గెలిచినప్పుడు లేకపోతే ఈ రోజు ఇన్నో అన్నటువంటి మేనేజ్మెంట్లో ఆ పెద్ద మనిషి చెప్తాడు అన్నట్టు. ఎలక్షన్ ముందు రోజు అందరికీ మెసేజ్ పోతుంది. ఏమంటారు అప్పట్లో ఓ మెసేజ్ పోతుంటుంది కదా, అట్లా ఆయన రాత్రి రాత్రి మెసేజ్ పోతే మరుసటి రోజు వాళ్ళందరూ పోయి ఓట్లు వేసేటువంటి నేపథ్యం ఉంటుంది కొన్ని క్యాస్ట్లలో, కొన్ని కమ్యూనిటీస్లో. అంటే ఇంకా ఓటరు డిసైడ్ కాని ఓటరు, లేదనుకుంటే ఓటరు మనసులో ఓటున్న బయటికి ఓటు చెప్పడం, ఇట్లాంటివి చాలా ఉన్నాయి అన్నటువంటిది. ఇక అన్ని పార్టీలోనూ కుల సంఘాల నేతలు ఒక్కో ఒక్కొక్కరు ఒక్కో పార్టీకి అన్నటువంటి నేపథ్యం అయితే ఉంది. ఇక కొన్ని చోట్లనేమో ఎవరు పైసలు ఇస్తే వాళ్ళకి మేము ఓట్లేస్తామని కూడా చెప్పినటువంటి మాట అయితే ఇక ఉంది. ఇక మొదటిసారి ఓటర్లు అంతే, మొదటిసారి ఓటర్కు వచ్చిన వారు కూడా తమ ఓటు ఎవరికి అన్నది చెప్పడం లేదు. తమకు రాజకీయాలంటే పెద్దగా ఆసక్తి లేదని, ఎవరికో ఎవరికి ఓటేస్తామని, ఇక డివిజన్లో మాత్రం యువత తము ఏ పార్టీకి ఓటేస్తామన్నది మొహం మీదే చెప్తున్నారు అన్నటువంటిది కూడా వినిపిస్తున్నది. ఈసారి కొత్తగా ఓట్లు వచ్చిన వాళ్ళు మాత్రం అంటే ఎయిటీన్ టు ట్వంటీ ఫైవ్ అనేటువంటిది చాలా క్లిస్టర్ క్లియర్గా ఓ అభ్యర్థికి అయితే యంగ్ లీడర్కి అయితే ఇస్తామన్నటువంటి చెప్పినటువంటి నేపథ్యం ఉంది. ఇట్లా అంటే ఓటర్ల మనసులో ఏముందనేటువంటిది అది తీయడానికి మాత్రం మస్తు అయితే కష్టమైంది. జనరల్గా శాంపిల్ తీసేటప్పుడు ఎప్పుడు కూడా ఇంత కష్టమైతే అనిపించదు. కానీ జూబ్లీహిల్స్లో అంటే డిఫరెంట్ రిలీజియన్స్ ఉండడం, డిఫరెంట్ రీజియన్స్ సంబంధించినటువంటి పీపుల్ ఉండడం, సెటిలర్స్ ఉండడం, ఆ సెటిలర్స్ సంబంధించినటువంటి నేతలు ఉండడం, లేకపోతే యూత్కి సంబంధించినటువంటి నేతలు ఉండడం, ఇవన్నీ కూడా చాలా ఫ్యాక్టర్స్ అయితే పనిచేసినాయి. రెండోది, నేను బయటికి ఈ మాట చెప్తే ఏం జరుగుతుందో, ఎట్లాంటి పరిణామం ఉంటుందో అన్నటువంటి భయపడి కూడా కొన్ని చెప్పినారు. మొత్తం మీద ఇది ఓటర్ల మనోగతం అయితే చాలా సీక్రెట్గా అయితే ఉంది. అన్డిసైడెడ్ ఓటర్ అయితే మనం నాలుగైదు రోజుల కింద చెప్పినప్పుడే టెన్ పర్సెంట్ వరకు ఉండే, అది ఇంకా పెరిగిందంట, ఫిఫ్టీన్ ట్వంటీ పర్సెంట్ వరకు కూడా వచ్చిందంట. మరి ఆ అన్డిసైడెడ్ ఫ్యాక్టర్ అనేటువంటిది ఎటు సైడ్ ఉంటుంది, ఓటరు తీర్పు ఎట్లుంటుంది అంటే మాత్రం నవంబర్ పదకొండున బ్యాలెట్ బాక్స్లో ఓట్లు పడతాయి. నవంబర్ పద్నాలుగు వరకు అయితే మనం వెయిట్ చేయాల్సిందే.